జీవితంలో మీలో దాగి ఉన్న భయాల్ని అధిగమించలేకపోతే ఎప్పటికీ ఎన్నటికీ మీ స్వప్నాలను చేరలేరు. భయం అనేది మనకు కనిపించని గోడ లాంటిది. అది మన కళ్ళకు కనిపించదు, కానీ మన అడుగుల్ని ఆపేస్తుంది. ఆ గోడను కూల్చేదొక్కటే నీ ధైర్యం. అందుకే ధైర్యంగా ఒక్క అడుగు ముందుకు వేయి. నువ్వు కన్న కలల్ని నిజం చేసుకో. నీ మీద నీకు నమ్మకం లేకపోతే నిన్ను జీవితంలో ఇంకెవరు నమ్ముతారు? ఈ ప్రపంచం మొత్తం నిన్ను నమ్మకపోయినా సరే నిన్ను నువ్వు నమ్మాలి. చివరి వరకు నీకు తోడు నిలిచేదొక్కరే, అది నువ్వే. నీ ఆత్మవిశ్వాసమే నీవు సాధించబోయే విజయానికి తాళం చెవి. విజయాన్ని సాధించాలంటే దానికోసం మొదట మనం చేయాల్సిందల్లా పనిని మొదలు పెట్టడమే. కలలు కంటూనే కూర్చుంటే చివరికి నువ్వు అలాగే మిగిలిపోతావు. కానీ లేచి మొదలుపెట్టే ఆ క్షణమే నీ జీవితాన్ని మార్చుకునే క్షణం. అందుకే చిన్నగానైనా ఈ క్షణమే మొదలుపెట్టు. నీవు చేస్తున్న ప్రయత్నంలో ఓటమి పాలైతే అదే అంతిమం కాదు, అది ఒక పాఠం. జీవితంలో ఓసారి ఓడిపోయినట్లయితే అంతా అయిపోయినట్టు కాదు, అది విజయం సాధించే క్రమంలో మొదటి మెట్టు మాత్రమే. నీకు ఎదురవుతున్న ప్రతి ఓటమి కొత్త పాఠాన్ని నేర్పుతుంది. ఆ పాఠమే తర్వాత నీకు గెలుపుకు ఆయుధమవుతుంది. ధైర్యం అంటే భయం లేకపోవడం కాదు, మనలో దాగి ఉన్న భయాల్ని జయించడం. ఎప్పుడైతే నీలో దాగి ఉన్న అటువంటి భయాలు తొలగిపోతాయో అప్పుడే జీవితం మళ్ళీ కొత్తగా మొదలవుతుంది. నిజమైన వీరుడు భయాన్ని చూసి వెనక్కు తగ్గడు, దాన్ని ఎదుర్కొని నిలబడతాడు. జీవితంలో రిస్క్ తీసుకోకుండా ఎవరూ కొత్త చరిత్ర రాయలేరు. రిస్క్ అంటే ప్రమాదం ఏమాత్రం కాదు, అది మనం విజయం సాధించడానికి వెతికే కొత్త మార్గం. నీ చుట్టూ ఉన్న పరిమితులన్నీ నీవు సృష్టించుకున్నవే. మన మైండ్లో మనం నిర్మించుకున్న గోడలు మనకే అడ్డంకి. ఎప్పుడైతే ఆ గోడల్ని కూల్చేస్తావో అప్పుడు ఆకాశమే నీ హద్దవుతుంది. నీకు నువ్వు ఆజ్ఞ ఇచ్చుకున్నప్పుడు దాన్ని ఖచ్చితంగా పాటించి తీరాలి. సెల్ఫ్ డిసిప్లైన్ అనేది విజయాన్ని సాధించే వారి రహస్యం. నీ మనసుకు నువ్విచ్చిన ఆదేశాన్ని నువ్వే పాటించగలిగితే ఈ ప్రపంచంలో నిన్ను ఏదీ ఆపలేదు. గడిచిపోయిన సమయం అనేది ఎప్పటికీ ఎన్నటికీ తిరిగి రాదు. కానీ నీ చేతిలో ఉన్న సమయాన్ని మాత్రం సరిగ్గా వాడుకోవచ్చు. జీవితంలో డబ్బును కోల్పోతే సంపాదించుకోవచ్చు, ఆరోగ్యం పోతే మళ్ళీ తిరిగి తెచ్చుకోవచ్చు. కానీ సమయం పోయిందంటే అది శాశ్వతంగా పోయినట్టే. అందుకే ప్రతి నిమిషం విలువైనదే. దాన్ని గనుక నువ్వు వృధా చేసినట్లయితే అది నీ కలల్ని, భవిష్యత్తును దోచేస్తుంది. అలా జరగకుండా ఇప్పుడే జాగ్రత్త పడు. మన చుట్టూ ఉన్న పరిస్థితులు కాదు, జీవితంలో మనం తీసుకునే నిర్ణయాలే మన భవిష్యత్తును నిర్మిస్తాయి.
పరిస్థితులనేవి ఎప్పుడూ మన చేతిలో ఉండవు, కానీ నిర్ణయాలు మాత్రం మన చేతుల్లోనే ఉంటాయి. ఏ దారిని ఎంచుకోవాలి, ఎవరితో కలవాలి, ఎలాంటి అలవాట్లను ఏర్పరచుకోవాలి, ఇంకెలాంటి పనుల్ని చేయాలనేవి ఇవన్నీ మన భవిష్యత్ ఎలా ఉంటుందో నిర్ణయిస్తాయి. జీవితంలో నీకు ఎదురయ్యే ఓటమే నీలో దాగి ఉన్న శక్తిని బయటకు తీసుకొస్తుంది. నీవు వెళుతున్న మార్గం ఎంత కష్టంగా ఉన్నా సరే దాన్ని అస్సలు విడిచిపెట్టకు. కష్టమైన క్లిష్టమైన మార్గాలే అద్భుతమైన గమ్యానికి మిమ్మల్ని చేరుస్తాయి. విజేతలనేవారు అవకాశాల కోసం ఎదురు చూడరు, వారు అవకాశాల్ని సృష్టిస్తారు. విజయం అనేది రాత్రికి రాత్రే నీకు దరిచేరదు. అది ఓపిక, సహనం, నిరంతర ప్రయత్నంతోనే సాధ్యమవుతుంది. ఒక నిర్ణయం జీవితాన్నే సమూలంగా మార్చేస్తుంది. కొన్నిసార్లు మన జీవితమంతా ఒక నిర్ణయంపై ఆధారపడి ఉంటుంది. ఆ క్షణంలో ధైర్యంగా ముందడుగు వేస్తే అప్పటినుంచి సమూలంగా మన జీవితమే మారిపోతుంది. గెలవాలంటే ముందుగా ఓటమిని అంగీకరించడం నేర్చుకో. మిమ్మల్ని ఎవరూ గుర్తించకపోయినా సరే మీరు చేస్తున్న పని ఆపకండి. మొదట్లో ఎవరూ మిమ్మల్ని పట్టించుకోరు, ఏమాత్రం అభినందించరు. కానీ నిరంతరం మీ పనిని కొనసాగిస్తే, జీవితంలో విజయాన్ని సాధిస్తే అప్పటినుంచి ఈ ప్రపంచమే మీ నామస్మరణ చేస్తుంది. మనస్సు బలహీనంగా ఉన్నవాడు శరీరం బలంగా ఉన్నా ఓడిపోతాడు. నీ కథను నువ్వే రాసుకో, అంతేకాని ఎదుటివారు రాయడానికి ఏమాత్రం అవకాశాన్నివ్వకు. మీ జీవితాన్ని మీరే కంట్రోల్ చేయాలి. కీలకమైన నిర్ణయాలు కూడా మీరే తీసుకోవాలి. ఎదుటివారు మీకోసం నిర్ణయాలు తీసుకుంటే మీరు వారి కథలో ఓ పాత్రలాగా మిగిలిపోతారు. కానీ మీరే నిర్ణయాలు తీసుకుంటే మీ జీవితానికి మీరే హీరో అవుతారు. జీవితంలో ఒక కల నిన్ను నిద్రపోనివ్వకపోతే దాన్ని ఛేదించే వరకు అస్సలు ఆగిపోకూడదు. నీవు పెట్టుకున్న లక్ష్యం చిన్నదైతే నీ గెలుపు కూడా చిన్నదే. నీవు నీ జీవితంలో ఖచ్చితంగా గెలిచి తీరాలనుకుంటే ముందు నీలో ఉన్న భయాన్ని చంపేయి. ఈరోజు నీ గురించి ఎగతాళిగా మాట్లాడిన వాళ్లే రేపటి రోజున నువ్వు సాధించిన విజయాన్ని చూసి చప్పట్లు కొడతారు. జీవితంలో అద్భుతమైన విజయాలన్నీ కఠినమైన కష్టాల తర్వాతే వస్తాయి. మహా వ్యక్తులు పుట్టరు, వారు తయారవుతారు. నీ కలల కోసం నువ్వు పోరాటం చేయకపోతే వేరే వారి కలల కోసం నిన్ను వాడుకుంటారు. తొలగించలేని అడ్డంకి గెలిచిన తర్వాత చిన్నదైపోతుంది.
నీ చుట్టూ ఉన్న పరిస్థితులు ఎంత దారుణంగా ఉన్నా నీ మనసు మాత్రం బలహీనంగా ఉండకూడదు. వెనక్కు చూసే అలవాటు ఉన్నవాడు ముందుకు దూసుకు వెళ్ళలేడు. ఒక్కోసారి ఓటమి అనే ఔషధం విజయానికి ఎంతో అవసరమవుతుంది. జీవితంలో అనుకోని కష్టాలు నిన్ను చుట్టుముడుతున్నాయంటే దానర్థం నీ జీవితం మారబోతుందని. జీవితం అనేది యుద్ధం లాంటిది. కానీ ఆ యుద్ధాన్ని గెలిచేది ఆయుధంతో కాదు, ఆత్మవిశ్వాసంతో. నీ నమ్మకమే నీ ఆయుధం. దానికి పదును పెట్టి ముందుకు సాగిపో. ప్రతి ఒక్కరూ నిన్ను గుర్తించడం కంటే నీకు నువ్వు ఇచ్చుకునే గౌరవం గొప్పది. గెలుపు కోసం కాదు, నువ్వు గెలిచే వ్యక్తిగా మారడానికి ప్రయత్నించు. జీవితంలో గెలుపు ఒక్కసారే వచ్చిపోతుంది. కానీ గెలవగలిగే వ్యక్తిత్వం నిన్ను జీవితాంతం గెలిపిస్తుంది. ఒక్కసారి మాత్రమే గెలవడం ముఖ్యం కాదు, ఎప్పుడైనా గెలిచేలా నిన్ను నువ్వు తయారు చేసుకోవడమే ముఖ్యం. నీ వెనక గాలి లేకపోతే నీ కోసమే తుఫాను సృష్టించు. జీవితంలో నీకు సహాయం అందకపోతే, నీ చుట్టూ ఉన్న పరిస్థితులు నీకు అనుకూలంగా లేకపోతే నీలో దాగి ఉన్న శక్తిని బయటకు తీ, అద్భుతాన్ని సృష్టించు. జీవితంలో నీకు తగిలిన ప్రతి గాయం ఒక గెలుపు కథ చెబుతుంది.